చూపెడతా చూడుర్రి. ఇగో బాంచన్ కాల్మొక్తా అని ఎన్టీఆర్ సినిమాలో ఒక పాట ఉంటుంది. ఇగో చూడుర్రి, ఎవరి కాళ్ళు ఇవి? పోలీస్ ఆఫీసర్ కాలు. ఆయన కాళ్ళు మనం ఎందుకు మొక్కాలే? మనకేమవసరం? పోలీస్ ఆఫీసర్ కాళ్ళు మొక్కాల్సిన దుస్థితి ఏంది? నా మహిళా ఆడ రైతు, ఇగో చూడండి, నా మహిళా రైతు పోలీస్ కాళ్ళు మొక్కుతున్న పరిస్థితి దేనికోసం మొక్కుతుంది? ఈ కష్టం ఎందుకు వచ్చింది? వాళ్ళ కొడుకు ఉద్యోగం కావాలన్నా, వాళ్ళ కొడుకు మీద అక్రమ కేసులు బనాయించిల్లనా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏంది కష్టం వచ్చిందనా, ఏదన్నా దాడి జరిగిందనా, ఏదన్నా దౌర్జన్యం చేసిండ్రనా? కాదు. ఆరుగాలం పండించిన పంటను కొనుగోలు చేయమంటుంది. ఆరుగాలం పండించిన పంటను కొనుగోలు చేయమంటుంది. అన్నమో రామచంద్ర అంటాం కదా, ఆ పరిస్థితి ఉన్నది ఇప్పుడు. ఆ అన్నమో రామచంద్ర అనక ముందుకే నేను పండించిన పంటను కొనండి అని చెప్తున్నది. జై జవాన్ జై కిసాన్ అని మన తెల్ల సొక్క వేసుకున్న నాయకులకు మైకులు ఇస్తే పొట్టు పొట్టు చెప్తారు రైతుల గురించి. 500 బోనసు లేదు, మళ్ళా దళారీ వ్యవస్థ ఇందులో. ఇప్పుడు రైతుల పరిస్థితి రోడ్డు మీద. పోలీసుల కాళ్ళు ఇగో చూడు, ఎవరు ఏం చేస్తున్నారు నాకు అర్థం కాలే. అధికారులంతా ఏడవేలు, వ్యవసాయ శాఖ అధికారులు ఏడవేలు, వ్యవసాయ శాఖ కమిషనర్ ఏడవేలు, ఈ జిల్లాకు సంబంధించిన కలెక్టర్లు ఏడవేంది, ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు ఏం చేస్తున్నారు? గాడిద పనులు తోముతున్నారా, లేకపోతే గుడ్డి గుర్రానికి ఏమన్నా చేస్తున్నారా? నాకు అర్థం కాదు. జిల్లా మంత్రులందరూ ఏం చేస్తున్నారు? ఎమ్మెల్యేలంతా ఏం చేస్తున్నారు? రైతులు ఆగమైపోతున్నారు. అకాల వర్షాలతోని పంటలన్నీ పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి. పండించిన పంటలు ఇంకా కొన్ని పొట్టకచ్చిన పంటలు కూడా ఆగమైపోతున్నాయి. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? తెలంగాణలో పరిపాలన లేదా? తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి లేడా? రివ్యూ చేయాల్సిన బాధ్యత లేదా? సమీక్ష చేయాల్సిన బాధ్యత లేదా? ఈ తెలంగాణ రైతులు అల్లాడిపోతా ఉంటే వాళ్ళ దగ్గర పోయి పరామర్శించాల్సిన బాధ్యత లేదా? ఏం చేస్తున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి? ఏం చేస్తున్నాడు? వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? రాష్ట్ర మంత్రులంతా ఏం చేస్తున్నారు? రాష్ట్ర ఎమ్మెల్యేలంతా ఏం చేస్తున్నారు? గడ్డి బీక్తున్నారా రోడ్డు మీద అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలందరూ. అరే ఈ తల్లి ఏ విధంగా చూడండి, కాలుమొక్కే పరిస్థితి వచ్చిందండి. ఈ సంఘటనకు సంబంధించి ఒకసారి మీరు బాంచన్ కాల్మొక్తా సారు, ఇగో మీకు చూడండి, ఒకసారి చూడండి ఇది. బాంచన్ కాల్మొక్తా సారు, వడ్లు కొనుండ్రి సారు, వడ్లు కొనుండ్రి సారు, పండించిన సారు, అవేం దొంగతనం చేసో లేకపోతే ఈ రాజకీయ నాయకుల వాళ్ళ వీళ్ళ దగ్గర ఏంది పూర్తి స్థాయిలో బ్లాక్మెయిల్ చేసో డబ్బులు కాదు సారు, ఆరుగాలం పండించిన సారు, కొనుర్రి సారు అంటుర్రు. ఒకసారి మీరే చూడరు. జనగామ మార్కెట్లో 10 రోజులుగా ధాన్యం కొనుగోలు నిలిచిపోవడంతో అక్కడి హమాలీలు పూర్తి స్థాయిలో చాటా చీపురు కార్మికుల పరిస్థితి దయనీయంగా మారింది. ప్రభుత్వం రైతుల నుంచి వడ్లు కొనాలని కోరుతూ సోమవారం వారంతా ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా అనురాధ అనే కూలీ రైతుల దగ్గర వడ్లు కొనండి సార్ బాంచన్ కాల్మొక్తా అని పోలీస్ కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతూ ఉంటే అందరినీ కలిచివేసిన పరిస్థితి.
ఇక చూడుర్రి, ఇది పరిస్థితి. నల్గొండలో నా గత ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆల్రెడీ వడ్లకు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిందన్న, చాలా క్లియర్గా గుర్తుంది. ప్రారంభించిన తర్వాత ఒకరోజు లేట్ అయిపోయింది. ఏంది బాడదాన్ అంటే ఆ సంచులు ఉంటాయి కదా, ఆ సంచులు లేట్ అయిపోయినాయి. ఓ కొడుక నల్గొండల బండి సంజయ్, అక్కడ కాంగ్రెస్ వాళ్ళు జిల్లాలలో మొత్తం దిష్టి బొమ్మలు, ఓ ఏంది నిరసనలు ఆగమాగం అడి వడివి చేసిర్రు. మరి ఇవాళ వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఏడున్నారు నాయకులంతా? ఏడివేర్రు? ఏమన్నా ఇట్లా గాజులు వేసుకున్నారా? ఏడివేర్రు? తెలంగాణ అన్నం ఉప్పు కారమే తింటానం కదా, ఏమైపోయింది? సావ చచ్చిందా? నాడు చేసిన పోరాటం అంతా ఈరోజు ఏడవేర్రు? ఇక చూడు, ఈ తల్లికి ఏం సమాధానం చెప్తా? ఎక్కడనే ఆమె చేయిలు, ఎవడి కాళ్ళవి, ఎవరి కాళ్ళవి, ఏమవసరం మాకు? ఇదా మీ పరిపాలన, ఇదా పరిపాలన? ఇక గింత ఘోరంగా ఉన్నాక ఇంకేం చేస్తామండి?